Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం.
దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండలం లాల్ కోట గ్రామంలో నిర్వహించిన గ్రామ సభలో పాల్గొన్న దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జీఎంఆర్ మాట్లాడుతూ గత ప్రభుత్వం 7 లక్షల కోట్ల అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టిన గత ప్రభుత్వ విధ్వంసాన్ని చక్కదిద్దుకుంటూ గత ప్రభుత్వం చేసిన అప్పులకు నెలకు 6,000 కోట్ల మిత్తి కట్టుకుంటూ ఒక్కొక్కటిగా ప్రజలకు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరుస్తుందన్నారు. అందులో భాగంగా అధికారం చేపట్టిన 2 రోజులకే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500కే గ్యాస్ సిలిండర్, 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ తదితర హామీలు నెరవేర్చామని, ప్రభుత్వం ఏర్పడిన ఏడాది కాలంలోనే 60,000 ఉద్యోగాలు భర్తీ చేశామని, రైతులకు 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేశామని, కేవలం లాల్కోట గ్రామంలో 1,65,00,000 రుణమాఫీ జరిగిందని తెలిపారు. 26 రిపబ్లిక్ డే నాడు ఎకరానికి 6,000 చొప్పున రైతు భరోసా వేస్తామని తెలియజేశారు. వరి ధాన్యం కోతలు మొదలు కాకముందే రైతుల సౌకర్యార్థం వరి కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి 500 బోనస్ను సైతం 2 రోజుల్లో రైతుల అకౌంట్లలో వేయడం జరిగిందని గుర్తు చేశారు. జనవరి 26 నుండి ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న 4 పథకాలు ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా విషయంలో ప్రజలు ఎవరూ ఆందోళన చెందవద్దని అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాల లబ్ధి జరుగుతుందన్నారు. ఎవరికైనా అర్హత ఉండి ప్రభుత్వ పథకాలు అందని వారు ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డుల కోసం గ్రామ సభలో అప్లికేషన్లు పెట్టుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. దేశంలోనే మొదటిసారిగా భూమి లేని ఉపాధి హామీ రైతు కూలీలకు 12,000 ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఎల్లుండి 26వ తేదీన అకౌంట్లో డబ్బులు వేస్తామని పేర్కొన్నారు. అంతేగాక గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండి చేయలేని పనులు దేవరకద్ర నియోజకవర్గంలో డిగ్రీ కాలేజ్, కోర్టు, 100 పడకల ఆసుపత్రి దేవరకద్ర మున్సిపాలిటీగా చేయడం, చిన్న చింతకుంట మండల కేంద్రంలో ఇంటర్ కాలేజీ తదితర హామీలను ప్రభుత్వం ఏర్పడ్డ సంవత్సర కాలంలో పాలమూరు ముద్దుబిడ్డ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో పూర్తి చేశామని, చిన్న చింతకుంట మండలం దమగ్నాపూర్ గ్రామంలో ఇంటర్నేషనల్ స్కూల్ ఏర్పాటు చేసుకోవడం జరిగిందని, కురుమూర్తి దేవస్థానం వద్ద 110 కోట్లతో ఎలివేటెడ్ కారిడార్తో కూడిన ఘాట్ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేసుకోవడం జరిగిందని, మీ అందరి ఆశీర్వాదాలు ముఖ్యమంత్రిపై తనపై ఉండాలని కోరిన ఎమ్మెల్యే జీఎంఆర్. అనంతరం గ్రామంలో హెల్త్ సబ్ సెంటర్, గ్రామ పంచాయతీ నూతన భవనాలను ప్రారంభించిన ఎమ్మెల్యే జీఎంఆర్. మీ THOLIVARTHA న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఈ ప్రజాప్రభుత్వాన్ని ఈ రాష్ట్రంలో అధికారంలోకి తీసుకురావడం జరిగింది. మనము అధికారంలోకి వచ్చిన కొత్తలోనే ప్రజాపాలన, ప్రజల వద్దకే ప్రభుత్వాన్ని తీసుకొచ్చి ప్రజా సమస్యలు తెలుసుకొని వాళ్ళకు రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళ ద్వారానే దరఖాస్తులు తీసుకొని వాళ్ళకి కావాల్సిన సంక్షేమ పథకాలు అందించాలని ఆ రోజు చాలా గొప్పగా ప్రజాపాలన నిర్వహించుకున్నాం. ఆ ప్రజాపాలనలో చాలా మంది వాళ్ళకి కావాల్సిన అని చెప్పేసి మన జరిగిన పాలమూరులో రైతు పండుగ జరిగిన మీటింగ్ లో చెప్పడం జరిగింది. కాబట్టి మన పాలమూరు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, రేపు పొద్దున పోయి మా లాల్కోటకి ఇది కావాలని అడిగే అవకాశం నాకు ఉంటది. ఆ అవకాశం ఉండాలంటే ఈరోజు మీరందరూ కూడా ఈ ప్రభుత్వానికి సహకరించాలని చెప్పేసి, మీకు ఖచ్చితంగా ఏదైనా ఇబ్బందులు ఉంటే ఆ సమస్యలు పరిష్కరించడానికి అధికారులు ఉన్నారు, నేను అందుబాటులో ఉంటా. అవన్నీ కూడా ఇంకా కొన్ని సంక్షేమ పథకాలు ఇచ్చేది ఉంది, అవి కూడా తొందరలోనే అమల్లోకి వస్తాయి. ఎందుకంటే ఆర్థికంగా ఇప్పుడిప్పుడే మనం బాగుపడతా ఉన్నాం. ఇప్పుడిప్పుడే చేసిన అప్పులకు మిత్తిలు కడుతున్నాం. ఎక్కడ లేని మిత్తి, నెలకు 6,000 కోట్లు మిత్తిలు కట్టాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడుతుంది వాళ్ళు చేసిన అప్పులు. ఇప్పుడు మన ఇంట్లో ఎవరైనా అప్పు చేసిపోతే మనమే కట్టేది, ఆ పరిస్థితి ఏర్పడేది. ఇప్పుడు మాకు అడ్డగోలుగా అప్పులు చేసి అప్పుల కుప్పలు మన నెత్తిన రుద్దిపోయారు. ఆ అప్పులకు మిత్తిలు కట్టడానికి సగం పైసలు సరిపోతున్నాయి. అయినా కూడా ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ఈరోజు ఈ ప్రజాప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. దాంట్లో భాగంగా మేము ముందుకు పోతా ఉన్నాం. ఈ గ్రామ సభలు నిర్వహిస్తా ఉన్నాం. ఈ గ్రామ సభను సద్వినియోగం చేసుకుని మీరందరూ కూడా ఎవరికైతే రేషన్ కార్డులు లేని వాళ్ళు, ఇంకా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే దరఖాస్తు చేసుకుని నేను మాటిస్తున్నా, మీకు రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు ఇప్పించే బాధ్యత నాదే అని చెప్పేసి ఈ సందర్భంగా నేను మాటిస్తా ఉన్నా.
పనిచేసిన భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబానికి ఈ ఆర్థిక సాయం అందించబడుతుంది.
మా మహిళా తల్లులందరికీ కూడా, అదేవిధంగా మీడియా మిత్రులకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఏదో రాజకీయ కార్యక్రమం కాదు, ఈరోజు ప్రభుత్వం మీ వద్దకే వచ్చి మీకు అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి మీకు తెలియజేయాలి. ఈ సంక్షేమ పథకాలు ఎవరికైతే అందకపోతే వాళ్ళకు మళ్ళా వాళ్ళ ద్వారా దరఖాస్తు తీసుకొని వాళ్ళకు మళ్ళీ ఈ సంక్షేమ పథకాలు అందించాలని చెప్పేసి ఈరోజు ఈ గ్రామ సభ నిర్వహిస్తా ఉన్నాం. ఈ గ్రామ సభ ఎంతో ప్రతిష్టాత్మకంగా, నేను వస్తా ఉంటే కొన్ని ఊర్లలో చూసుకుంటూ వస్తా ఉన్నాం, ఒక పండగ వాతావరణం లాగా ఎక్కడ చూసినా కూడా ప్రజలు పెద్ద ఎత్తున ఈ గ్రామ సభలలో పాల్గొంటా ఉన్నారు. ఈరోజు అధికారులు కూడా దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ గ్రామ సభలు నిర్వహిస్తా ఉన్నారు. ఇప్పుడే ఇక్కడికి కలెక్టర్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి రావాల్సి ఉండే, కానీ ఎమర్జెన్సీ చీఫ్ సెక్రటరీ గారి నుంచి ఏదో ఫోన్ వస్తే మళ్ళీ మామూలు వాపస్ పోవడం జరిగింది. ముఖ్యంగా ఈ గ్రామ సభలో పాల్గొనడానికి మన ఇన్ఛార్జ్ మినిస్టర్ శ్రీ దామోదర్ రాజనరసింహ గారు కూడా ఇక్కడికి రావాల్సి ఉండే, కానీ ఈరోజు ఢిల్లీలో ఆయనకు అర్జెంట్ మీటింగ్ ఉండడం వల్ల ఆ ప్రోగ్రాం వాయిదా వేయడం జరిగింది. అయినా కూడా మన షెడ్యూల్ ప్రకారం ఈ గ్రామ సభ నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ గ్రామ సభ ముఖ్య ఉద్దేశం, ఈరోజు మనము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పథకాలన్నీ కూడా అందిస్తాం. ఎందుకంటే ఈరోజు అప్పులు చేసిన వాడు ఏం చేస్తాడు? మనకు మనం ఇంట్లో 1 లక్ష రూపాయలు అప్పు తెచ్చుకుంటే ఇంట్లో బిడ్డ పెళ్ళో లేకుంటే వాడి దగ్గర భూమా కొనుక్కుంటాం. కానీ గతంలో కారు గుర్తులు అప్పులు చేసి ఏం చేశారంటే వాళ్ళు తీసుకుపోయి ఆ కాళేశ్వరంలో కాలబెట్టి ఆ కాళేశ్వరం కూలిపోయింది. ఇప్పుడు 1.5 లక్షల కోట్లు తీసుకుపోయి కాళేశ్వరంలో కాలబెడితే ఆ కాళేశ్వరం ఉత్తగానే కూలిపోయింది. దానివల్ల రూపాయి లాభం వస్తలేదు. ఆ పైసలన్నీ మనందరికీ ఇక్కడ పథకాలు అందించింటే, మన పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చింటే మనందరం కూడా బాగుపడుతుండే. ఈరోజు రాష్ట్రం మనం తెలంగాణ ఏర్పడ్డప్పుడు మన మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రం ఈరోజు ఇంత పెద్ద అప్పులైనంటే దానికి కారణం కారు గుర్తులు. ఈరోజు పిల్లలకి ఏమైనా అప్పులు చేసి ఉద్యోగాలు ఇచ్చినంటే అది కూడా లేదు. కానీ ఈరోజు మనం అధికారంలోకి వచ్చినాక 60,000 ఉద్యోగాలు ఇచ్చినాం ఈ సంవత్సర కాలంలో. మాట ఇచ్చిన ప్రకారం పిల్ల గవర్నమెంట్ ఉద్యోగాలు 60,000 ఉద్యోగాలు ఇచ్చినాం. పంతులు మన ఊర్లు స్కూళ్ళలో పంతులు పనిచేయక లేకుండే, చాలా ఊర్లలో స్కూళ్ళలో పంతులు లేకపోతే ఈ 60,000లో దాదాపు 11,006 మంది టీచర్ల నియామకం చేయడం జరిగింది మన ప్రభుత్వం, మన ప్రజా ప్రభుత్వంలో. ఇంకా ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకురాబోతా ఉన్నాం. ముఖ్యంగా మన ప్రాంతంలో విద్యను అభివృద్ధి చేయాలి, విద్యకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి, వైద్యానికి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలనే ఆలోచనతోన మన పక్కనే దమగ్నపూర్ ఊరు పక్కన ఒక ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ స్థాపించబోతా ఉన్నాం. అంటే అంతర్జాతీయ ప్రమాణంతో కూడిన ఒక ఇంటర్నేషనల్ స్కూల్ నిర్మాణం చేసి దాంట్లో మన పిల్లలు ఎవరైతే బయట ప్రైవేట్ స్కూళ్ళలో చదువుకోలేదో గవర్నమెంట్ స్కూళ్ళలో ప్రైవేట్ స్కూళ్ళ మాదిరిగా చదువుకునే విధంగా ఇక్కడనే స్కూల్ నిర్మాణం చేస్తా ఉన్నాం. తొందరలోనే అది పని స్టార్ట్ అవుతుంది. దాదాపు 2,500 మంది పిల్లలు ఆ స్కూల్లో చదువుకోవడానికి మనకు ముఖ్యమంత్రి గారు ఆ స్కూల్ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా మీ పిల్లలు 10 సంవత్సరాలుగా చాలా మంది ఇంటర్మీడియట్ చదువుకున్న మాత్రం బాగాలేకపోయినా బీఆర్ఎస్ పార్టీ గత 10 సంవత్సరాలుగా అధికారంలో ఉండి అధికారాన్ని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా అప్పులు చేసి ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా తయారు చేసింది. దాదాపు 7 లక్షల కోట్ల అప్పులు చేసి మనకు ఉత్త చిప్ప అప్పచెప్పి పోయింది. కానీ మనం అధికారంలోకి వచ్చినాక మన పాలమూరు ముద్దుబిడ్డ మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆర్నిశలు కష్టపడుతూ ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దుకుంటూ ముందుకు వస్తా ఉన్నాం. దాంట్లో భాగంగానే మనం ఏవైతే ఆ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేస్తామన్న 6 గ్యారంటీలలో ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఈరోజు ఉచితంగా ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తా ఉన్నాం. ఎక్కడ చూసినా మహిళలు ఉచితంగా ఈ రాష్ట్రంలో ఆర్టీసీ బస్సులలో ప్రయాణం చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకాన్ని 10 లక్షలకు పెంచి ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా అమలు చేస్తా ఉన్నాం. ముఖ్యంగా 200 లోపు యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తామని ఆ రోజు మాట ఇచ్చినాం. ఎందుకంటే మేము కరెంటు బిల్లులు కట్టుకోలేక చాలా మంది ఇబ్బందులు పడే విషయం మనం చూసాం. ఆ రోజు ఎక్కువ మహిళా తల్లులే ఇబ్బందులు పడతా ఉంటారు. కరెంటు బిల్లులు కట్టడానికి అధికారులు వచ్చినప్పుడు ఇళ్లలో ఉండేది మహిళలే కాబట్టి మహిళలు ఇబ్బంది పడతా ఉంటారు. వాళ్ళకి ఇబ్బందులు కలగకుండా మనం వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కార్యక్రమం 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇవ్వాలని చెప్పేసి ఆ 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ఈరోజు ఇస్తా ఉన్నాం. ఈ గ్రామంలో ఒక లాల్కోట గ్రామంలోనే దాదాపు గృహజ్యోతి పథకం కింద 486 కుటుంబాలకు, అంటే 486 కుటుంబాలకు ఈరోజు గృహజ్యోతి పథకం కింద ఉచితంగా కరెంట్ ఇస్తా ఉన్నాం. ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు 200 యూనిట్ల కరెంటు బిల్ అంతా కూడా మీ తరఫున ఈరోజు ప్రభుత్వమే కడతా ఉంది. 486 మంది ఒక ఈ లాల్కోట గ్రామంలోనే లబ్ధి పొందుతా ఉన్నారు. మన నియోజకవర్గంలో దాదాపు 60,000 కుటుంబాలుంటే దాంట్లో 40,000 కుటుంబాలకు ఈరోజు 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తున్నాం. మన ప్రభుత్వం ఇస్తా ఉంది. 40,000 కుటుంబాలకు 200 లోపు కరెంటు ఉచితంగా ఇస్తా ఉన్నాం. ఈ 200 లోపు ఇస్తున్న 40,000 కుటుంబాలకు సంబంధించిన బిల్లు దాదాపు 1,26,00,000, 1,26,00,000 ఈరోజు మన ప్రజల తరఫున మన ప్రభుత్వమే కరెంటు ఆఫీసులో కడతా ఉంది. అంటే అది మనం ఇచ్చిన గ్యారంటీ ఈరోజు అమలు అవుతా ఉంది. అదేవిధంగా కట్టెల పొయ్యి మీద వంటలు చేసుకుంటూ ఇబ్బందులు పడతా ఉన్నారు వాళ్ళు. కరోనా కాలంలో కూడా ఆ రోజున్న పార్టీ, ఇక్కడ రాష్ట్రంలో ఉన్న పార్టీ కానీ కేంద్రంలో ఉన్న పార్టీ ఒక్క రూపాయి తక్కువ చేయలే. గ్యాస్ సిలిండర్ పైసా ఒక్క రూపాయి తక్కువ చేయలే. 1400 రూపాయలు పెంచి 1400 ఉన్న సిలిండర్ కొనుక్కోలేక చాలా మంది కట్టెల పొయ్యి మీద వంటలు చేసుకొని ఇబ్బందులు పడ్డారు. ఆ ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని మేము అధికారంలోకి వచ్చినాక కాంగ్రెస్ పార్టీ 500 రూపాయలకి సిలిండర్ ఇస్తున్నారు చెప్పినాం. చెప్పిన విధంగానే ఈరోజు 500 రూపాయలకి సిలిండర్ ఇస్తా ఉన్నాం. ఈ గ్రామంలో కూడా నాకు తెలిసి కూడా ఇప్పుడు 500 సిలిండర్ రాని వాళ్ళు కూడా ఈరోజు గ్రామ సభలలో వాళ్ళు దరఖాస్తు పెట్టుకుంటే రాని వాళ్ళకు కూడా ఆ సిలిండర్ ఇంకా కొందరు మిగిలిపోయినారు తెలుసు, వాళ్ళకి ఎవరైనా మిగిలిపోయిన వాళ్ళకు కూడా ఖచ్చితంగా అది ఇవ్వబోతా ఉన్నాం. అదే కాకుండా ముఖ్యంగా రైతు రుణమాఫీ, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇన్ని అప్పులున్నా ఇన్ని ఇబ్బందులున్నా దాదాపు 20,000 కోట్ల రూపాయలు, 20,000 కోట్ల రూపాయలు 25 లక్షల కుటుంబాలకు, ఈ రాష్ట్రంలోనే 25 లక్షల కుటుంబాలకు రుణమాఫీ చేసినాం. ఈరోజు మీ గ్రామంలోనే చాలా పెద్ద ఎత్తున దాదాపు 1,65,14,473 రూపాయలు రుణాలు మాఫీ అయినాయి మీ ఊర్లో. ఇక్కడ ఈ గ్రామంలో రుణమాఫీ అయింది 1,65,14,473 రూపాయలు. మీ లాల్కోట గ్రామంలో మన ప్రభుత్వం రుణాలు మాఫీ చేసిందంటే ఒకసారి ఆలోచన చేయండి. దాదాపు 246 మంది రైతుల అకౌంట్లలో ఉన్న 2 లక్షల లోపు రుణాలు 1,65,00,000 రూపాయలు మాఫీ చేసినాం ఈరోజు. ఇది మనం చేసిన ఇప్పటి వరకు అధికారంలోకి వచ్చినాక ఇవి చేసిన పనులు. ఇంకా ముఖ్యంగా మన పండించిన పంటకు సన్న ఓట్లకు గిట్టుబాటు ధరతో పాటు మీకు బోనస్ 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పి ఈరోజు బోనస్ కూడా ఇవ్వడం జరిగింది. రైతులందరూ కూడా ఎవరైతే ప్రభుత్వానికి వడ్లు అమ్మినరో, నేను చెప్పేది అంటే మీకు వచ్చే పథకాలు అర్థమవుతాయమ్మా.